హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా ap ప్రజలకు గుడ్ న్యూస్. ఆగస్ట్ నెలలో మూడు శుభవార్తలు అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పనుంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నా క్యాంటీన్లు మరియు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం పథకాలను అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. దీనికోసం గత కొద్ది రోజులుగా సీఎం చంద్రబాబు పలు శాఖలపై వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పలు శాఖల నుంచి నివేదికలు కూడా తెప్పించుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇటీవలే రవాణా, ఆర్టీసీ శాఖలపై జరిపిన సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అధికారులతో చర్చ జరిపారు. ఇక తెలంగాణ మరియు కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయాలని సూచించారు. ఇక ఈ పథకంతో నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అధికారులు సీఎంకు సూచించారు. అలాగే అన్న క్యాంటీన్లు, తల్లికి వందనం పథకాల అమలుకు కూడా సన్నాహాలు మొదలుపెట్టారు. ఇందులో తల్లికి వందనం పథకం కోసం ఇదివరకే మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ఇక గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్లను విడతల వారీగా తిరిగి ప్రారంభించనున్నారు. ఇందులో తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వంద అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రభుత్వం ఇదివరకు వెల్లడించింది. ఇక ఇదిలా ఉండగా మంగళగిరి పర్యటనలో భాగంగా శనివారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు చేరుకున్నారు. ఇక చంద్రబాబును కలిసేందుకు టీడీపీ అభిమానులు టీడీపీ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు. అలాగే సీఎంను కలిసి వినతి పత్రాలు ఇచ్చేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి బాధితులు పెద్ద ఎత్తున మంగళగిరికి చేరుకున్నారు. దీంతో ఎన్టీఆర్ భవన్ కిటకిటలాడుతుంది. ఇక సీఎంకు వినతి పత్రాలు ఇచ్చేందుకు వచ్చిన బాధితులకు కార్యాలయ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు బాధితుల వద్దకు స్వయంగా వెళ్లి వినతి పత్రాలు తీసుకోవడమే కాక వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. అనారోగ్య సమస్యలపై కొందరు వినతి సమర్పించగా వైసీపీ ప్రభుత్వ వేధింపుల్లో బాధితులా మిగిలామని మరికొందరు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని సమస్యలు పరిష్కరిస్తామని బాధితులకు స్వయంగా సీఎం హామీ ఇచ్చారు. చూశారు కదండి, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్తను అయితే చెప్పనున్నట్లు తెలుస్తుంది. ఇక సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నా క్యాంటీన్లు మరియు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం పథకాలను కూడా అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.